అసలు ఎన్ని రోజులైంది మేము లాంగ్ వీడియో చేసి, అంటే ఫిఫ్టీన్ డేస్ నుంచి వెళ్ళి ఫుల్ బిజీ బిజీగా ఉన్నాం. ఎందుకు బిజీగా ఉన్నాము? నీలాంబరి టైప్లో మా మానుషి ఇంకా అద్వితి మొత్తం రూమ్లోనే ఉన్నారు ఈ ఫిఫ్టీన్ డేస్.
మానసిక బాగాలేదు కాబట్టి.
Chickenpox అమ్మవారు అమ్మోరు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినాము నైట్ పూట, వెళ్తే తను కన్ఫామ్గా అడిగిండు మమ్మల్ని, మీరు వ్యాక్సిన్ ఇప్పించిందా అని చెప్పి. అయితే గవర్నమెంట్ దాంట్లో ఉంటుంది కదండి ఆ వ్యాక్సిన్, అన్ని గవర్నమెంట్ దాంట్లో ఉన్నాయి అన్ని ఇప్పించినామని అన్నారు. అప్పుడు ఆయన అన్నాడు గవర్నమెంట్ దాంట్లో ఈ చికెన్ పాక్స్కి సంబంధించిన వ్యారిసిలా వ్యాక్సిన్ లేదు అని చెప్పేసరికి అప్పుడు మాకు స్ట్రైక్ అయింది, మేబీ మిస్ అయినామని చెప్పి. సో మెయిన్ ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్న పాయింట్ ఏంటంటే, మనం లైఫ్లో ప్రతిదీ గ్రాంటెడ్గా తీసుకుంటాం కదా. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను లాస్ట్ టైం షిప్లో ఉన్నప్పుడు మీ అందరికీ తెలిసిందే, మా ఫ్రెండ్ ఒక అతను సడన్గా క్యాన్సర్ వచ్చి, అది బ్లడ్ క్యాన్సర్ అనమాట, దానికి క్యూర్ ఉండదు. అది డిటెక్ట్ అయినా విత్ ఇన్ టూ మంత్స్లో అతను చనిపోయిండు అనమాట. సో విత్ ఇన్ ఇంత షార్ట్ స్పాన్లో అతను షిప్లో ఉన్నాడు. ఆల్ ఆఫ్ ఏ సడన్ కన్ను గుడ్డు కొంచెం ఇట్లా బయటకు వచ్చినట్టు అనిపించింది. ఆయన కొంచెం అయినా ఎట్లా డబ్బు అవసరం ఉంది అని చెప్పి ఒక వన్ వీక్ వరకు చెప్పలేదు, ప్రాబ్లం ఉన్నా కానీ. వన్ వీక్ తర్వాత ఇక తట్టుకోలేని స్టేజ్లో ఇంట్లో వాళ్ళకి చెప్తే ఎట్లయినా షిప్ దిగు అని అంటే షిప్ దిగిండు సింగపూర్లో ఎక్కడనో, అక్కడ నుంచి మళ్ళీ ఇండియాకి వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యిండు. జాయిన్ అయిన టూ మంత్స్కి జరిగింది. సో ప్రాబ్లం ఏమైంది, తను చనిపోతే కంపెనీ నుంచి వెళ్ళి డబ్బులు ఏమైనా వస్తాయి కదా, అవి ఇంకా రాలేదు. ప్లస్ తను చనిపోయిన తర్వాత వాళ్ళ ఎవరైతే ఉన్నారో టెన్త్ డే అవుతుంది కదా ఇంట్లో, ఆమెకు అప్పుడే వన్ మంత్ బేబీ ఆడపిల్ల అనమాట. సో వాళ్ళ అత్తగారు ఎవరైతే అబ్బాయి చనిపోయాడో వాళ్ళ అమ్మ ఆ చిన్న పాపని కింద పడేసిందంట. అంటే ఎట్లయినా వీళ్ళ పీడ విరగడించుకోవాలి, ఎటువంటి వారసులు వారసురాలు ఉంటే ఆస్తి ఎక్కడ వీళ్ళకి చెందుతుందో అన్న ఉద్దేశంతో ఆమెను కింద పడేసిందో. సో ఈమె తట్టుకోలేక ప్రాణంకి వాళ్ళకి డేంజర్ ఉందని చెప్పి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. పెద్ద గొడవనే జరిగింది. సో ఆమె దగ్గర డబ్బులు లేవు, పాప హెల్త్ కండిషన్ బాగాలేదు, జస్ట్ వన్ మంత్ బేబీ. ఒక్కసారి మనం ఊహించుకుంటే ఆ సిచ్యువేషన్ అర్థం చేసుకోండి, మన పిల్లలకి ఎట్లా జరిగితే మనం ఎంత హర్ట్ అవుతామో ఆ ఫీల్ తోటి నాకు ఇట్లా అవసరం ఉంది అని చెప్పి ఒక కామన్ గ్రూప్, మా షిప్పింగ్ వాళ్ళ కామన్ గ్రూప్లో పెడితే ఎవ్వరు రెస్పాండ్ కాలేదు. తెలుగు వాళ్ళే, అది నా ఫ్రెండే అని చెప్పి నేనే తనకి షిప్లో ఉన్నప్పుడు కాల్ చేసి ఇట్లా మనీ అవసరం ఉంది అని చెప్పి క్రౌడ్ ఫండింగ్ చేద్దామని చెప్పి యూట్యూబ్లో వీడియో పెట్టాను, షార్ట్ వీడియో. చాలామంది హెల్ప్ చేశారు, చేసిన ప్రతి ఒక్కరికి thanks. కానీ ప్రతి ఒక్క సిచ్యువేషన్ లైఫ్లో ఇట్లా ఉండదు కదా. ఒక ఇల్లు కొంటాం మనము, వెహికల్ కొంటాము, సడన్గా ఇట్లాంటి ఎక్స్పెక్ట్ చేయని సిచ్యువేషన్స్ జరుగుతాయి, చనిపోవడం లాంటివి జరిగితే వాళ్ళ మీద డిపెండ్ అయిన వాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుంది. అటు ఈఎంఐలు కట్టాలి, పిల్లల భవిష్యత్తు కోసము ఎంతో ఊహించుకొని ఉంటారు, అవన్నీ ఒకేసారి చెల్లా చెదురైపోతాయి కదా. ఇట్లాంటి మా రిలేటివ్స్లో కూడా చాలామందికి జరిగింది. కాకపోతే బెస్ట్ ఏంటంటే మీరు ఒక టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే ఏంటి లాభం అంటే ఒక సెక్యూరిటీ అని ఉంటుంది, ఫైనాన్షియల్ స్టెబిలిటీ అని ఉంటుంది. అంటే ప్రాణం పోయింది కాకపోతే ఒక ఫైనాన్షియల్గా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా మీ మీద డిపెండ్ అయిన వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. సరేలే ఇప్పుడు ఇంటి ఈఎంఐ అయినా ఆ వచ్చే డబ్బులతోటి ఒక లంసమ్ అమౌంట్ తోటి తీరిపోతుంది, పిల్లల భవిష్యత్తుకు ఒక అమౌంట్ ఉంటుంది అని ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. మనం ఏవో లక్ష లక్షలు కట్టాల్సిన అవసరం ఉండదు. టర్మ్ ఇన్సూరెన్స్ ఎట్లుంటుంది, నెలకి four hundred to five hundred మీరు కట్టినా కానీ మీకు క్రోర్స్లో కవరేజ్ ఉంటుంది. మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఈజీగా ఉంటుందని చెప్పి నా డిస్క్రిప్షన్లో మీకు ఒక లింక్ ఇస్తున్నాను. దాంట్లో fif fifty one plus insurance partners ఉన్నారు. సో మీరు కంపేర్ చేసుకోండి ఏది బెస్ట్ మీకు అని చెప్పి
Monthly premium just four hundred to five hundred.
మీరు పే చేసి టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. దీనివల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే క్రోర్స్లో మీకు కవరేజ్ ఉంటుంది. Plus fifty one plus insurance partners ఉన్నారు, కంపేర్ చేసుకోండి.
Plus up to fifteen percent వరకు డిస్కౌంట్ వస్తుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇంకా బయోలో ఉంది.
యాక్చువల్గా పాప పుట్టినప్పటి నుంచి మొత్తం కేర్ అంతా అద్వితి తీసుకునేది. సో వీళ్ళ మదర్ హెల్త్ కేర్ వర్కరే అనమాట. సో ల్యాబ్ టెక్నీషియన్. సో తనకు అన్ని ఐడియా ఉంటుంది అనమాట, ఏ వ్యాక్సిన్ ఏ టైంకి ఇప్పించాలో మొత్తం ఒక గవర్నమెంట్ దాంట్లో ఉంటాయి కదా, ఆ లిస్ట్ ప్రకారం అన్నీ చేపించేది. చికెన్ పాక్స్ వ్యాక్సిన్ది వారిసిలా వ్యాక్సిన్ అని చెప్పి అది కూడా వేయించినామని అనుకున్నాము.
వైరస్.
తర్వాత నేను స్నానం పాపకు చేస్తున్నప్పుడు చిన్న బబుల్ టైప్ వచ్చింది వీప్ మీద, ఏదో మామూలు వేడి కురుపు టైప్ అయిందేమో అనుకున్నాం. కానీ మెల్లమెల్లగా ఒక్కొక్క స్పాట్ ఇట్లా వస్తుందన్నమాట. అవన్నీ వచ్చేసరికి అప్పటికి డౌట్ వచ్చింది చికెన్ పాక్సే అని చెప్పి. సో అప్పుడప్పుడు మనం అనుకుంటాం అన్ని లైఫ్లో గ్రాంటెడ్గా తీసుకుంటాము, అంటే వేసినామేమో అని అను అనుకుంటాం, కానీ అప్పుడప్పుడు ఇట్లా మర్చిపోతాం అనమాట. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఫిఫ్టీన్ డేస్ ఈ రూమ్లోనే వీళ్ళు ఉండాల్సి వచ్చింది. పాప కూడా ఇమ్యూనిటీ తక్కువ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి ఒక వన్ మంత్ పాపని ఎక్కువ బయటకు తిప్పకూడదు. సో చాలామంది ఏమంటారంటే చికెన్ పాక్స్ వస్తే రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, ఇంకా ఫ్యూచర్లో రాకుండా ఉంటుంది అని అంటారు. అది ఓకే, కాకపోతే అసలు చికెన్ పాక్స్ రాకుండా ఉండడానికి కూడా వ్యాక్సిన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మా పాపకి ఏదో ఆరోగ్యం బాగాలేదు అని మీ అందరి దగ్గర సానుభూతి కోసం కాదు. చాలామంది వేసేమనుకుంటారు వ్యాక్సిన్, వారిసిలా వ్యాక్సిన్, అది మీరు తప్పకుండా మీ పిల్లలకి వేయించండి. వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుందో కళ్ళారా మేము చూసినాం కాబట్టి ఇదంతా చెప్తున్నాము. నీ ఒపీనియన్ ఏంటి? నేను నాకు ఎంత కోపం వచ్చిందంటే ఈమె మీద కూడా ఫుల్ అరిచిన, అసలు నువ్వు ఎట్లా మర్చిపోయినావు ప్రతిదీ వేయించినా అంటే గవర్నమెంట్ దాన్ని కాకుండా బయటకు వెళ్ళి ఫ్లూ వ్యాక్సిన్స్ కూడా వేయించినాం కదా మనము, అవన్నీ వేయించినా కానీ మర్చిపోయింది అనమాట.
యాక్చువల్లీ న్యూమోకోకల్ కూడా మనం బయటనే వేయించాం. మనకి అప్పుడు టెన్ థౌసండ్ అయింది అనుకుంటా.
కాస్ట్ కాస్ట్ గురించి ఆలోచించలేదు, అంటే పిల్లలకి ఏదైతే ఇంపార్టెంట్ అవన్నీ వేయిద్దామని డిసైడ్ అయ్యాను, కాకపోతే మిస్ అయిపోయింది. ఏదైతే మిస్ అయిందో దాంతో ప్రాబ్లం అయింది.
బట్ ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవడం బెటర్.
మీరు ఎంతైనా అనుకోండి, అంటే మీ దగ్గర ఉన్న లిస్ట్ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు పిల్లలు పుట్టగానే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది కదా, ఆ వ్యాక్సిన్స్ అన్ని కరెక్ట్ టైంకి ఇప్పిస్తున్నారా లేదా అని జాగ్రత్తగా చూసుకోండి. ఇంకొందరు ఏమన్నారంటే ఇది అసలు చికెన్ పాక్స్ వచ్చే సీజనే కాదు అన్నట్టు అన్నారు. అట్లాంటి సీజన్లు టైప్ ఏమి ఉండవు. రావాల్సిన టైంకి ఆ స్కూల్ నుంచెలో ఎవరో ఒక స్టూడెంట్ దగ్గర నుంచెలో పబ్లిక్ ప్లేసెస్కి వెళ్తే ఎక్కడి నుంచెలైనా వాళ్ళ ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఫిఫ్టీన్ డేస్ తర్వాత మా మానుషి ఇట్లా రూమ్ నుంచి బయటకు వచ్చి ఆ ఒకటే ఇక ఎగ్జైట్ అయిపోయింది. ఫస్ట్ ఇక మూడు స్నానాలు అయిన తర్వాత గుడికి తీసుకెళ్ళాలని చెప్పి ఆ గుడికి తీసుకెళ్ళాము. యాక్చువల్గా ఇన్ని సెంటిమెంట్స్ ఉంటాయి అంటే టెక్నికల్గా ఇప్పుడున్న అడ్వాన్స్ మెడిసిన్స్ అవన్నీ ఎంత వాడినా కానీ చికెన్ బాక్స్కి మెడిసిన్ ఏం లేదు, అది న్యాచురల్గా తగ్గాల్సిందే. కాకపోతే ఆ మచ్చలు కాకుండా ఉండాలని చెప్పి క్రీములు అవన్నీ వాడినాం మేము,
క్రీమ్ కాదు, జస్ట్ లాక్టోకాలమైన్ లోషన్, అంటే ఎక్కువ ఇచ్చింగ్ రాకుండా ఉండడానికి.
లాక్టోకాలమైన్. యాక్చువల్గా ఏమైందంటే ఇవన్నీ కొంచెం పర్సనల్గా మీ అందరితో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే ఏ వీడియో చేసినా కొంచెం మీ అందరికీ కూడా హెల్ప్ అవ్వాలన్న ఉద్దేశంతో.
ఇలానే షిప్పింగ్ ఫీల్డ్లో ఒక అతను పవన్ అని ఉంటాడు అనమాట, మా ఫ్రెండ్. ఈమెకి ముక్కు కార్ యాక్సిడెంట్ జరిగి ముక్కుకి కుట్లు పడ్డాయి అనమాట. ఆ టైంలో హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది.
హ్మ్.
ఆ హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల ఈమెకి చాలా హెల్ప్ అయింది. అంటే డబ్బులు కరెక్ట్ టైంకి డబ్బులు అందినాయి. నేను షిప్లో ఉన్నాను. అది చేయించింది ఎవరు? పవన్ అని చెప్పి మా ఫ్రెండ్. అతను షిప్లోనే వర్క్ చేస్తాడు. సో అతను షిప్ ఒకరోజు మార్నింగ్ వాక్ చేస్తున్నప్పుడు ఇక్కడ ల్యాండ్ మీద ఉన్నప్పుడు సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. అంటే ఎవరైతే మాకు ఇన్సూరెన్స్ ఇప్పించిన అతను ఉన్నాడో అతని వల్ల మాకు ఎంతో లాభం జరిగింది. కాకపోతే తనకు కూడా ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ జరిగింది. సో సో ఆ ఇన్సిడెంట్ జరగగానే మేమేం చేసామంటే, ఒక ఇట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఎవ్వరి లైఫ్లో అయినా జరుగు. ఇప్పుడు లైఫ్లో మనము టెన్త్ ఫ్లోర్లో ఉన్నాము, హ్యాపీగా ఉన్నామని ఒక హ్యాపీ అది ఉంటుంది కదా, టెన్త్ స్టెప్లో ఉన్నామని అనుకున్నాం. ఒక్కసారి ఏదైనా జరిగితే మొత్తం కింద పడకుండా ఇట్లాంటి ఒక స్టెబిలిటీ అన్నది వస్తుంది అనమాట. ఇప్పుడు ఎంతసేపు నేనే మాట్లాడినా కదా, యాక్చువల్గా ఇటువంటి ఇటువంటి ఇన్సూరెన్స్ల గురించి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ గురించి, సెక్యూరిటీ గురించి ఎంతసేపు ఇంట్లో సంపాదిస్తున్న వాళ్ళే మొగోళ్ళు ఆలోచిస్తారని అనుకుంటారు. కానీ నా విషయంలో ఇవన్నీ నాకు గైడెన్స్ ఇచ్చింది మాత్రం అద్వితీయే. నేను ఇవన్నీ పట్టించుకోను అనమాట. సో ఎంతసేపు ఇప్పుడు కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, ఈ మధ్య ఎందుకు వీడియోస్ ఎక్కువ చేస్తున్నారు, ప్రమోషన్స్ ఎందుకు ఎక్కువ చేస్తున్నారు అని చెప్పి. అల్టిమేట్గా మీరైనా నేనైనా ఏదైనా చేసేది మన ఫ్యూచర్ బాగుండాలని చెప్పి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, డబ్బులు మంచిగా సంపాదించాలి, వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలన్న ఉద్దేశమే కదా. సో అదే ఉద్దేశంతో మేము మధ్యలో ప్రమోషన్స్ చేస్తున్నాము. ప్రమోషన్స్లో కూడా ఎక్కడ ఎవరికి ఏమి హాని జరగకుండా మంచివే చేస్తున్నాము. ప్లస్ అనేది మీకు చెప్పేది ఒకటే, ఆడవాళ్ళు ఏం సజెస్ట్ చేస్తారులే వాళ్ళకేం తెలుసు అని అనుకుంటాం, కానీ వాళ్ళు అప్పుడప్పుడు సజెస్ట్ చేసినా కూడా మనకి ఎంతో హెల్ప్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళు అప్పుడప్పుడు బంగారం మీద ఇన్వెస్ట్ చేయండి అని అంటారు. అదేదో ముందే ఇంకెక్కువ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది కదా, ఇప్పుడు ఇంత రేటు పెరిగింది అని అనిపిస్తుంది. కానీ అప్పుడే చెప్పినందుకైనా తీసుకున్నందుకు ఇప్పుడు హ్యాపీ.
చూసావా నన్ను తిడతారు అందరూ ఇంట్లో కూర్చొని తిని పడుకుంటాను. బట్ నేను ఒక్కొక్క స్టెప్ తీసుకునే దానికి నువ్వు ఎక్కడైనా వెనక్కి తిరిగి చూసినావా?
అదే అదే అంటారు. మనము ఇంట్లో చాలా మంది తీసి పడేస్తారు, ఏముందిరా మీ మొఖాలకి ఏం తెలివి ఉంది, అంత నేనే కదా సంపాదిస్తున్నా అన్నట్టు మాట్లాడతారు. కానీ మనం ఎంత సంపాదించినా దాన్ని కరెక్ట్ గ్రో అయ్యేలాగా సెక్యూర్గా ఉంచగలిగేది మాత్రం ఇంట్లో లేడీస్. వాళ్ళు అప్పుడప్పుడు సజెషన్స్ ఇస్తారు చూడు, దాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. అంటే వా మనం సంపాదించే బిజీలో మనం పడతాం, కానీ దాన్ని ఎట్లా కాపాడుకోవాలి, ఎంత అభివృద్ధి చేయాలనేది వీళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. అంత పట్టుబట్టు టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి తీసుకోవాలని
యాక్చువల్‌గా హెల్త్ ఇన్స్యూరెన్స్ తీసుకోవడానికి రీజన్ పవన్. అంటే <smacks lips> ఆహ్, మేబీ ఎప్పుడు ఎట్లా అవసరం పడతదో తెలవదు. సో, మన దగ్గర అంత డబ్బులుంటాయో లేదో తెలీదు. ఒక ఇన్స్యూరెన్స్ తీసుకుంటే మనకి ఒక హోప్ ఉంటది. ఒక నమ్మకం ఉంటది కదా అని. అది తీసుకున్నాక ఇమ్మీడియేట్‌గా మనకి అది యాక్సిడెంట్ అయినప్పుడు యూజ్ అయింది.
యూజ్ అయింది.
తర్వాత దానికి క్లెయిమ్ అతను పవన్ అప్పుడు ఇక్కడ ల్యాండ్ పైన ఉండే అతనే క్లెయిమ్ చేపించిండనమాట. ఇట్లా ఇట్లా జరిగింది. సో, ఇట్లా హాస్పిటల్‌లో ఉందంటే సరే నేను చూసుకుంటా అద్వితి అని చెప్పి చూసుకున్నాడు. అండ్ నేను ఇంకొకటి నీకు సజెస్ట్ చేస్తా. ఇది నేను పర్సనల్‌గా తీసుకున్నా. మా ఫీల్డ్ వాళ్ళకి ఇది చాలా అవసరం కాబట్టి నేను సజెస్ట్ చేస్తా నీకు. లేకపోతే అవసరం లేదనుకుంటే నేను చెయ్యను. As your well wisher I am suggesting you అని అన్నాడు. అంటే సరే చెప్పండి ఓకే. ఎనీథింగ్ is okay అని చెప్పిన. అంటే ఒక టర్మ్ ఇన్స్యూరెన్స్ తీసుకోండి అని అన్నాడు. తర్వాత నువ్వు మళ్ళీ జాయిన్ అయిపోయినావు.
నువ్వు జాయిన్ అయినాక వితిన్ వన్ వీక్‌లోనే నాకు పవన్ విషయం తెలిసిందనమాట. సో, పవన్ ఇప్పుడు అతను ఇన్స్యూరెన్స్ తీసుకోవడం వల్ల వాళ్ళ పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు. సో, వాళ్ళ వైఫ్‌కి ఒక సపోర్ట్ వచ్చింది.
యా, అదే మనము ఎంతసేపు ఒక ఆ డ్రీమ్లో ఉంటాం అనమాట. మనమే మనకేం కాదులే అని గ్రాంట్గా తీసుకుంటాం కదా. అలా కాకుండా అప్పుడప్పుడు వీటిని కూడా మనం కొంచెం తయారయ్యి ఇట్లాంటి ప్రికాషన్ తీసుకుంటే బాగుంటుంది.
అంటే ఇప్పుడున్న ప్రెజెంట్ దాన్ని బట్టి వీళ్ళు హెల్తీ ఉన్నారు, వీళ్ళు అన్‌హెల్తీ ఉన్నారు అని చెప్పలేం. పవన్ చాలా హెల్తీ ఉంటారు. మంచి సిక్స్ ఫీట్ హైట్, మంచి హెల్తీ పర్సన్. అట్లాంటిది తన హెల్త్ అట్లా అయింది అనంటే ఇప్పటికీ వాళ్ళందరూ షాక్‌లోనే ఉన్నారు.
అది మనము ఎవరి లైఫ్ అయినా అంతే కదా, అంతా ఒక వేలో జరుగుతున్నప్పుడు, ఒక దారిలో మంచి దారిలో వెళ్తున్నప్పుడు all of sudden unexpected thing జరుగుతా ఎట్లుంటుంది ఒక్కసారి ఆలోచించండి. అసలు అప్పుడప్పుడు అనుకుంటా ఆ మా ఫ్యామిలీలో అందరూ హెల్తీగానే ఉన్నారు మాకేం కాదులే అనుకుంటాం. కానీ వేరే వాళ్ళ మిస్టేక్స్, వేరే వాళ్ళు చేసిన తప్పుల నుంచి అయినా మనం అప్పుడప్పుడు దాన్ని అంటే గుర్తించి మనం ప్రికాషన్ తీసుకుంటే అది బెస్ట్ మన లైఫ్కి.
అంటే మేబీ వాళ్ళ లైఫ్‌లో ఒక ఇన్సిడెంట్ జరగొచ్చు. ఆల్ వాళ్ళ ఆ ఇన్సిడెంట్ వల్ల మనకొక లెసన్ అనేది తెలుస్తది. తన వైఫ్ తేజస్వి యాక్చువల్‌గా తను సజెస్ట్ చే తను అద్వితి ఉంది. అద్వితిని అడగండి. తను చేయించండి ఇమ్మీడియేట్‌గా అని చెప్పి తను చెప్పిందంట. సో, అలా వే పవన్ ఎవరైతే పర్సన్ నన్ను కాంటాక్ట్ అవ్వమన్నారో తను ఆ అమ్మాయి ఆల్‌మోస్ట్ ఒక వన్ మంత్ అనుకుంటా. ఆహ్, అడిగి, అడిగి, అడిగి నా వెనకాల పడి మరీ చేయించిందనమాట. తిట్టిండ్రు. ఎందుకు నీకు ఇంత డబ్బు పిచ్చి అంటే, డబ్బు పిచ్చి అనేది కాదు. మేబీ ఆ డబ్బు నాకు అవసరం లేదు. పాప కన్నా యూజ్ అవుతది. పోనీ మనం మొత్తము ఎన్ని ఇయర్స్ తీసుకున్నామో అన్ని ఇయర్స్ కట్టాక మన డబ్బులు మనకే వచ్చేస్తాయి కదా! నో లాస్ నో ఇది అన్నట్టే ఉంటది. సో, ఎప్పుడైనా మంచి జరగాలనే అనుకోవాలి గానీ, ఇదవుతది అని మాత్రం కాదు.
ఒకవేళ ఏదైనా ఒకవేళ అట్లా జరిగినా కానీ ఒక లంసమ్ అమౌంట్ ఉంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉంటుంది కదా ఎవరికైనా.
అండ్ ఇప్పుడుంటున్న లగ్జూరియస్ లైఫ్‌కి ఆహ్, ఇల్లు కొనుక్కోవాలన్నా మినిమమ్ కోటి రూపాయలు లేనిది ఇల్లు రాదు.
కోటి రూపాయలు.
దానికి ఈఎంఐ కట్టాలంటే నెలకి లక్ష రూపాయలు పెట్టంది ఈఎంఐ కూడా ఇది కాదు. అదే ఒక ఇంటి ఖర్చు ప్రెజెంట్ ఉన్న దాంట్లో మినిమమ్ వన్ లాక్ ఈఎంఐ, ఇంటి ఖర్చులు, పిల్లల స్కూల్ ఫీజులు, పిల్లల ఖర్చులు, హాస్పిటల్ ఎక్స్‌పెన్సెస్ అన్నీ కలుపుకుంటే మినిమమ్ వన్ లాక్ అయితే ఈజీగా అవుతుంది.
ఇప్పుడు twenty four twenty five years ఉన్న వాళ్ళని అప్పుడప్పుడు కొందరు న్యూస్లు వింటుంటే అయ్యో పాపం అని అనిపిస్తుంది. అంటే all of a sudden heart స్ట్రోక్లు వచ్చి, అంటే నిన్ననే మంచిగా కనిపించిండో ఇంత తొందరగా ఎట్లా జరిగింది అని మనం రెగ్యులర్గా వింటూనే ఉంటాం కదా. ఈ కాలంలో ఎప్పుడు ఏం జరుగుతుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకప్పుడు అంటే డెబ్బై ఎనభై ఏళ్ళు మంచిగా బతికేటోళ్ళు, ఈ కాలంలో అరవై ఏళ్ళ వరకు ఉంటున్నారా అన్నది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ లాగానే ఉంది.
కోవిడ్ వచ్చాకైతే ఎవరెలా ఉంటున్నారు, ఎవరి హెల్త్ కండిషన్ ఎలా ఉంటుందో కూడా ఎవ్వరికీ తెలియట్లేదు.
నేను ఇంతగానో వీడియో ద్వారా మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే, పవన్ వాళ్ళ వైఫ్ తేజస్వి యాక్చువల్గా తను కేక్ ప్రమోషన్ కోసము మా You baker అనమాట, హోమ్ బేకర్.
బేకర్.
అప్పుడు యూట్యూబ్లో మాకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అప్పుడే అయింది అనమాట. సో వన్ ల్యాక్ సబ్స్క్రైబ్ సైన్లు తను నాకు ప్రమోషన్ కావాలి అని అంటే, సరే బార్టర్ కొలాబరేషన్ చేద్దాం, మీరు నాకు కేక్ పంపండి, దాని మీద వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అని చెప్పి తను నా యూనిఫామ్ తోటి ఒక థీమ్ తోటి మస్తు ఫస్ట్ టైం అట్లా ఒక కొలాబరేషన్ చేయడం అనమాట. సో కేక్ వచ్చింది, తనే పవన్ ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చింది అనమాట. ఫస్ట్ టైం అతన్ని కలవడం, అట్లా మా ఫ్రెండ్షిప్ మొదలైంది. దాని ద్వారా ఇవన్నీ కంటిన్యూషన్ అనమాట. సో అల్టిమేట్గా నా వీడియో ద్వారా, నా ఛానల్ ద్వారా వాళ్ళు పరిచయం అయ్యి మేము ఇన్సూరెన్స్ తీసుకోగలిగినాము. అదే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ అందరికి ఒక మెసేజ్ ఇస్తున్నాను అనమాట. నెగ్లెక్ట్ చేయకండి, ఆ మాకు ఆస్తులు ఉన్నాయి, అది ఉన్నాయి, నాకేం కాదులే, అవన్నీ పక్కన పెట్టేయండి.
ఎన్ని ఆస్తులున్నా అవి మనకి టైంకి పనికి రావు.
ఎంత ఉన్నా కానీ నీ అనుకున్న వాళ్ళు కూడా డబ్బు విషయానికి వస్తే వెనకడుగేస్తారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఆఖరికి నీకు డబ్బు అవసరం ఉంది అంటే దగ్గర రిలేషన్స్ వాళ్ళు కూడా మిమ్మల్ని ఆదుకోవడానికి రాదు. మాట సాయం చేస్తారేమో కానీ వాళ్ళ జోబుల నుంచి డబ్బు ఇవ్వడానికి ఎవ్వరు ముందుకు రారు. మా ఫ్రెండ్ ఇన్సిడెంటే చెప్పినా కదా, ఆయన చనిపోగానే వాళ్ళ భార్యని అప్పుడే వన్ మంత్ బేబీని కూడా వద్దనుకున్నారంటే డబ్బు మీద పిచ్చున్న వాళ్ళు ఎంతమంది ఉంటారో ఒక్కసారి ఊహించుకోండి. సో మీ సేఫ్టీ, మీ సెక్యూరిటీ, ఫైనాన్షియల్ స్టెబిలిటీ చాలా ఇంపార్టెంట్. మీరు డబ్బుకి ఎంత వాల్యూ ఇస్తే డబ్బు మిమ్మల్ని అంత బాగా చూసుకుంటుంది. సో ఎట్ లాస్ట్ మీ అందరికీ చెప్పేది ఒకటే, మీ అందరికీ ఈజీగా ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, fifty one plus insurance partners తోటి మీరు కంపేర్ చేసుకోండి టర్మ్ ఇన్సూరెన్స్ ఎక్కడ తీసుకుంటే బెస్ట్ అని చెప్పి. ప్లస్ మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో మీరు అస్సలు వదులుకోకండి ఇట్లాంటి మంచి ఆపర్చునిటీని. కింద లింక్ ద్వారా మీరు మంచిగా ఏ పాలసీ నచ్చుద్దో ఆ టర్మ్ పాలసీని తీసుకోండి.